Hi friends, good evening. ఇంకో ఈరోజు ఇక్కడ పెళ్ళి జరిగిందనమాట. ఇగో పెళ్లి కూతురు చేతిలో ఉన్న కొబ్బరి బోండా, ఇది నాకు నచ్చింది, మీకు కూడా చూపించాలని చేస్తున్నాను అనమాట. వీడియో తీస్తున్నా, బాగుంది కదా. పెయింటింగ్ వేసిర్రు. ఇగో ఇట్లా ఉంది చూడండి. ఇక్కడ పైన చూడండి ఎట్లుంది, ఇట్లా వచ్చింది డిజైన్. కిరాకు ఉంది అసలు. ఈ మొత్తం స్టోన్స్ లాగా ఉన్నాయి. పువ్వు కూడా ఉంది, పువ్వు కూడా స్టైల్ స్టైల్ పెట్టిర్రు. ఇది ఒరిజినల్దే, కాకపోతే డమ్మీ లాగా ఉంది కానీ అందరికి కిరాకు ఉంది. ఇప్పుడే పెళ్ళి అయిపోయింది, అంతా డెకరేషన్ కూడా తీసేసారు. ఇట్లా సంత ఉంది ఇక్కడ. ఓ బియ్యం అవి తీసుకోపోలేదు, యాక్చువల్గా తీసుకెళ్ళాలి. నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. Thank you, bye.